చెప్పు అంటే
కంప్లీట్ చేయి.
చెప్పురా.
Sir okay.
భూ సమస్యని శాశ్వత పరిష్కారానికి చర్యలు చేపడుతున్నట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రకటించారు. దాదాపు 12,169 మంది లబ్ధిదారులకి ప్రయోజనం చేకూర్చే చర్య చేపడతామని చెప్పని ప్రకటించారు. సిపిఎం పార్టీ దీన్ని స్వాగతిస్తున్నాం. అయితే ఈ సమస్య పరిష్కారానికి గత 10 సంవత్సరాల నుంచి వివిధ కమిటీలు, ఉన్నతాధికారులు ఇచ్చిన రిపోర్టుల్ని పరిగణలోకి తీసుకోవాలి. అలాగే హైకోర్టులో వేసినటువంటి కేసులు వేసినటువంటి కక్షిదారులని చర్చించాలి. రైతు ప్రజా సంక్షేమ సంఘాలు, స్థానిక కమిటీల అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకోవాలి, వాళ్ళతో చర్చించాలి. చర్చించి ఈ సమస్య శాశ్వత పరిష్కారం చేపట్టాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పంచగ్రామాల భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూముల హక్కుదారులు రైతులు, ప్రజలు. దీని మీద సింహాచలం దేవస్థానానికి ఎటువంటి హక్కులు లేవు. ఏ హక్కులు లేనటువంటి సింహాచలం దేవస్థానానికి 1996-97లో ఆనాటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పుడున్నటువంటి చినగదిలి, పెందుర్తి ఎంఆర్ఓ ద్వారా 9,069 ఎకరాల భూములకి పట్టాలు జారీ చేశారు. హక్కు లేనటువంటి సింహాచలం దేవస్థానానికి పట్టాలు ఇచ్చి వాస్తవ హక్కుదారులు లేనటువంటి ప్రజానీకం మీద, రైతుల మీద ఆక్రమణదారులుగా ముద్ర వేసి మీరు ఆక్రమణ చేశారు కాబట్టి దానికి రుసుము కట్టాలని చెప్పని జీవో జారీ చేశారు. ఆ విధంగా లేని సమస్యని ఆనాడు చంద్రబాబు ప్రభుత్వం సృష్టించింది. ఈ సమస్య గత 10 సంవత్సరాల నుంచి రావణ కాష్టంలాగా పరిష్కారం కాకుండా కొనసాగుతూనే ఉన్నది. ఈ నేపథ్యంలో వివిధ సంఘాలు, కక్షిదారులు హైకోర్టుని ఆశ్రయిస్తే 2010 ఏప్రిల్ 3వ తేదీన ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారంగా మొత్తం ఈ భూముల్ని సర్వే చేయాలని చెప్పని కోర్టు ఆదేశించింది.
రెండోది, 2014లో సిపిఎం పార్టీ మరో కేసు వేసింది. ఎందుకంటే హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు అమలు చేయలేదు ప్రభుత్వం అని చెప్పని 2014లో మరో కేసు సిపిఎం పార్టీ వేసింది. దీన్ని కూడా పరిగణలో తీసుకున్నటువంటి హైకోర్టు దీని మీద సమగ్ర విచారణ కోసం ముగ్గురు ఉన్నతాధికారులతో ఒక కమిటీ వేయాలని చెప్పని, 6 నెలల్లో ఆ కమిటీ రిపోర్ట్ మాకు సబ్మిట్ చేయాలని చెప్పని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
పంచగ్రామాల భూ వివాదం మీద గత 25 సంవత్సరాలుగా సిపిఎం పార్టీ వివిధ రూపాల్లో అనేక రకాలైనటువంటి ఆందోళనలు, పోరాటాలు చేసిన సంగతి పంచగ్రామాల ప్రజలందరికీ తెలుసు. ఈ భూ వివాదాన్ని సృష్టించిందే తెలుగుదేశం పార్టీ. ఈ భూ వివాదానికి ఆజ్యం పోసిందే తెలుగుదేశం పార్టీ. ఇప్పటికైనా తన తప్పును తెలుసుకొని పరిష్కారానికి పూనుకోవడం అనేది చాలా సంతోషం. అయితే ఈ ప్రభుత్వాలు గత 25 సంవత్సరాలుగా ఆర్డీఓ కోర్టు 2010లో ఒక తీర్పిచ్చింది. ఈ పట్టాలు సక్రమంగా లేవు, 96, 97లో ఇచ్చినటువంటి పట్టాలు సక్రమంగా లేవు, దేవస్థానానికి ఇచ్చిన పట్టాలు అని చెప్పింది. అంటే సక్రమంగా లేవు అని అంటే దేవస్థానానికి ఏ హక్కులు లేవనే అర్థం. రెండు, తర్వాత హైకోర్టు చెప్పింది. తర్వాత ప్రభుత్వం నియమించినటువంటి కమిటీలు చెప్పాయి దేవస్థానానికి ఇచ్చినటువంటి పట్టాలు సక్రమంగా లేవు అని. వీటన్నింటి ఆధారంగా ప్రభుత్వం ఈ భూ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాదు మిత్రులారా, సింహాచలం కొండవాళ్ళ ప్రాంతాలు కానీ పంచగ్రామాల్లో కానీ ఈ 25 ఏళ్లుగా ఒక్క బాత్రూమ్ కట్టుకోవడానికి కూడా ప్రజలకు హక్కు లేకుండా చేశారు. ఒక్క టాయిలెట్ కూడా కట్టుకోనివ్వలేదు. ఈ 25 సంవత్సరాలుగా కుటుంబాలు పెరుగుతున్నా కానీ వాళ్ళు కట్టుకున్న ఆ ఇంట్లోనే ఎలా మగ్గిపోయారు తప్ప ఏ రకంగానూ అభివృద్ధి అనేది జరగలేదు. అభివృద్ధిని మేము నిరంతరం అభివృద్ధి మంత్రాలు జపించేటటువంటి వీళ్ళు పంచగ్రామాల్లో అభివృద్ధి ఆగిపోయింది. దీని మీద ఏ రకమైన చర్యలు తీసుకోకుండా కాలయాపన చేశారు. ఇప్పుడు ఈ నిన్నే ఒక జీవో ప్రభుత్వం తీసుకొచ్చింది. 150 గజాల వరకు ఉచితంగా ఏ వివాదంలోని బంజరు భూముల్లో నివసించే పేదవాళ్ళందరికీ పట్టాలు ఇస్తానన్నారు. కాబట్టి అటు ఇందిరానగర్ నుంచి ఇటు హనుమంతవాక వరకు ఉన్నటువంటి కొండవాళ్ళ ప్రాంతాల్లో నివసించేటటువంటి పేదవాళ్ళందరికీ కూడా సేమ్ ఏదైతే నిన్న జీవో ప్రకటించారో 150 గజాల వరకు ఉచితంగా ఇస్తామని చెప్పేసి అని అన్నారో ఆ జీవో కూడా వీళ్ళకి వర్తించే విధంగా చర్యలు తీసుకొని పంచగ్రామాల భూ సమస్యని గత ప్రభుత్వం నియమించినటువంటి కమిటీలు మేము మొదటి నుంచి చెప్తున్నాం, కోర్టులు ఏ రకమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేశాయో ఆ అభిప్రాయాలన్నింటినీ పరిగణలో తీసుకుని ఈ భూ వివాదం పరిష్కారం చేయాలని సిపిఎం పార్టీ ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నది.
ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే, సింహాచలం దేవస్థానానికి సంపూర్ణ హక్కులు లేవు. 1903లో గిల్మెన్ సర్వే ఆధారంగా 560.2 ఎకరాల భూమి మాత్రమే సింహాచలం దేవస్థానానికి సంబంధించి కొన్ని పత్రాలు ఆధారాలు ఉన్నాయి. మొత్తం 9600 ఎకరాల భూమి మీద వారికి ఎటువంటి హక్కు లేదని చెప్పనేది ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. అయినా ప్రభుత్వం ఈ రిపోర్టు మీద ఎటువంటి చర్య చేపట్టలేదు. దీని మీద మళ్ళీ 2017 జూలై 24 తేదీన హైకోర్టు దగ్గర వివిధ సంఘాలు, కక్షిదారులు, దీనివల్ల ఇబ్బంది పడేవాళ్ళు, రైతులు వేసిన 44 కేసులు ఉన్నాయి. ఈ కేసులన్నింటి మీద కూడా హైకోర్టు ఉమ్మడిగా ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారంగా చెప్పింది ఏంటి, హైకోర్టు విశాఖపట్నం ఆర్డీఓ అయితే గతంలో ఆదేశాలు జారీ చేసి భూములకు సంబంధించిన వాస్తవాల్ని ఆయన కోర్టు ముందు ఉంచారో, అంటే సింహాచలం దేవస్థానానికి 560 ఎకరాలు తప్ప మిగతా భూముల మీద ఆధారాలు లేవని చెప్పి ఏదైతే తీర్పు ఇచ్చారో దాన్ని పరిగణలో తీసుకోవాలి, మొత్తం సమగ్ర విచారణ జరిపించాలని చెప్పని హైకోర్టు మళ్ళీ తీర్పిచ్చింది. 2017 తీర్పిచ్చినా సరే ఇంతవరకు దీనికి అతీగతి లేదు. ప్రారంభంలో చంద్రబాబు ప్రభుత్వం కానీ, తర్వాత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కానీ, తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వాలు ఏవి కూడా సమస్యలు పరిష్కారం చేస్తాం, ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేస్తామని చెప్పని అనేక కమిటీలు వేయడం కానీ, లేకపోతే జీవోలు జారీ చేయడం కానీ ఇట్లాంటివన్నీ చేపట్టారు. కానీ ఇంతవరకు 10 సంవత్సరాలు సమస్యకి శాశ్వత పరిష్కారం కనుగొనలేదు. అందుకని ఇప్పటికైనా సరే చంద్రబాబు ప్రభుత్వం చిత్తశుద్ధితో తనిచ్చినటువంటి మాట ప్రకారంగా పంచగ్రామాల భూ సమస్యని శాశ్వతంగా పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయడం అని చెప్పినంటే ఖచ్చితంగా గతంలో వచ్చిన కోర్టు కోసం పూనుకోవాలి. రెండవది, రైతు సంఘాలు, స్థానిక ప్రజా సంఘాలని ఈ చర్చల్లో భాగస్వామ్యం చేయాలి. వాస్తవ లబ్ధిదారులైనటువంటి, హక్కుదారులైనటువంటి రైతుల్ని తో చర్చించాలి. సమగ్రంగా వీరితో చర్చించి కక్షిదారులు ఎవరైతే హైకోర్టులో కేసులు వేశారో ఆ కక్షిదారులు కూడా చర్చించి ఈ సమస్య శాశ్వత పరిష్కారం కనుగొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాకుండా వాస్తవ హక్కుదారులైనటువంటి ప్రజల నుండి తిరిగి మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ ఫీజుల మీద మీరు వసూలు చేయడం పూనుకుంటే అది వాళ్ళు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు, అది సరైన పద్ధతి కాదని చెప్పి చెప్పదలుచుకున్నాం. దీనికి అనుగుణంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పని సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.